Hello guys, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏదో అలా కొబ్బరికాయ దొరికింది వెళ్ళే దారిలో, దాంతో ఏడ్ చేద్దామని ఆలోచించి కొబ్బరట్టు తయారు చేద్దామని అనుకున్నాము. ఇంకైతే కొబ్బరి తయారు చేయడానికి వెంటనే రెడీ అయిపోయాము. చూడండి, ఫస్ట్ అయితే కొబ్బరికాయ ఒలుచుకుందాం చక్క చక్కమని. వీడియో అయితే కానీ విఎన్లో ఎడిట్ చేస్తే దానికి అదే స్పీడ్ అయిపోతుంది, ఒరిజినల్ వీడియో కూడా దానికి అదే స్లో అయిపోతుంది. కొంచెం సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని షేర్ చేయండి. మరింటి ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం డైలీ వాచ్ చేయండి మన ఛానల్. వచ్చిన తర్వాత వాటర్ అయితే సపరేట్ చేస్తాం, వాటర్ సపరేట్ చేసి తాగేసాం.
కడి కడిదాల
ఏంటంటే పీసెస్ అయితే సపరేట్ చేసుకోవాలి మిక్సీ ఆడడానికి.
ఇది కూడా చదవకొట్టే
మన దగ్గర కొబ్బరి కూర ఆడేది లేదు, సో మిక్సీ పట్టేద్దాం. ఈ కొబ్బరికాయ వదలడం ఏటో కాదు కానీ చేతిలో కత్తెట్టి పొడుచుకున్నాను, బ్లడ్ కూడా వచ్చింది.
ఆడికి లాగి వచ్చింది. నీకు చదవకూడదు.
మొత్తం ఇదంతా సెపరేట్ చేసుకుంటే వాష్ చేస్తాం ఫుల్గా. వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీలో అయితే వేసుకుంటున్నాం. మిక్సీలో వేసుకున్న తర్వాత కొద్దిగా అయితే మిల్క్ అయితే యాడ్ చేసుకున్నాం. కొద్దిగా వాటర్ ఉండాలి, లేకపోతే మిక్సీ అనేది పాడైపోద్ది. కొద్దిగా వాటర్ వేసుకున్నాం. చూడండి అవుట్ఫిట్ ఎలా వచ్చింది. ఓవరాల్గా మొత్తం ఒక ప్లేట్లో సెపరేట్ చేసుకున్న తర్వాత
వీడియో చూడు చాలా క్వాలిటీ వస్తుంది.
ఇది ఏంటో కూడా నాకు తెలియదు, ట్రై చేద్దాం అన్నాడని చేసాం. కొబ్బరట్టు అంటారంట.
సెపరేట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్లేట్ పెట్టుకొని దాంట్లో ఒక అరిటాకు అయితే పెట్టుకున్నాం. పెట్టుకుని దానికి కొద్దిగా బెల్లం అయితే యాడ్ చేస్తున్నాం.
పెట్టాలి కదా. నేను చెప్తాను, అలా కాదు, అలా కాదు.
చిన్న చిన్న పీసెస్ కాకుండా స్లైడ్ చేస్తే బాగుంటుందని చెప్పి చేసాం. చూడండి, బెల్లం మొత్తం యాడ్ చేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఎలా ఉంటుందో తెలియదు, లాస్ట్లో అయితే ట్రై చేస్తున్నాం. ఫస్ట్ అయితే
వేసింది
ట్రై చేసిన తర్వాత ఇలా సర్దుకొని ఆకు మీద ఫుల్గా
సెంటర్లో ఇట్ట
స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. పైన కూడా మీ దగ్గర హనీ ఉంటే యాడ్ చేసుకోండి.
సెంటర్లో
స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాం. దీని మీద మీ దగ్గర ఏదైనా హనీ ఉన్నా ఏమున్నా యాడ్ చేసుకోవచ్చు.
నేనే
మా దగ్గర అయితే బెల్లం పాకం ఉంది, బెల్లం పాకం రాసుకుంటున్నాం.
పర్లేదు, ఎంత సార్లు తీసి ఆకు మీద నువ్వు ఆకు మీద ఇందులో ఏం కరగలేదు, దగ్గరికి ఎలా వద్దురా, దేని అది విడిపోద్ది మాడిపోయి. అయ్యో
అలా మొత్తం అయిపోయిన తర్వాత లో స్లిమ్ లో సిమ్లో పెట్టుకుని తక్కువ హీట్ పెట్టుకొని అలా ఉంచండి కాసేపు. మొత్తం మాడిపోయింది. మాడిపోయిన తర్వాత తిప్పాం. ఏదైతే వచ్చిందో తెలీదు, మొత్తానికి ఏదో వచ్చింది, పొగలైతే వస్తున్నాయి. ఇప్పుడు దీన్ని తినేసి ఫుడ్ రివ్యూ చెప్దాం.
టేస్ట్ చెక్ చేయాలి ఫ్రెండ్స్.
తింటున్నాడు ఫస్ట్గా, పొగలైతే వస్తున్నాయి వేడివేడిగా. ఎలా ఉందిరా? బాగుందా? మొత్తానికి ఏదో వచ్చింది. ఇది మొత్తం తిన్న తర్వాత ఏదో ఇదేదో ముందే కొబ్బరి కూర ఆడుకుని బెల్లం వేసుకొని తిన్నా అంత ఉత్తమం ఉండదు కదరా అన్నాను. ఏదో మొత్తానికి చేసి మార్చండు. ఇది తిన్నాకైతే మాకు నిజంగా చెప్పాలని కడుపులో
పైన ఇలా వస్తాయి కొబ్బరి అవ్వండి.